అది నేను పలికిన ఎడల దానితో కలపవలసిన ఒక ఒక విశ్వ ముఖ్య విషయం ఉంది. ఏంటంటే విశ్వాసముతో, ఆవగింజంత విశ్వాసముతో దేవుడు అది తుపాకు గుండు వలె అది ఏ పని కొరకే నీవు పంపిస్తున్నావో ఆ పని అది నీ కొరకు చేస్తాది. అర్థమైందా? ఇమానుయేల్ అర్థమవుతుందా? ఇమానుయేల్ కాదు, జాషువా నీకు అర్థమైందా? నేను చెప్పిన మాట అర్థమైందా? చెప్పాలి నువ్వు. ఏం చెప్పిన ఒక మాట చెప్పు. జాషువా కానీ, ఆరోన్ కానీ, ఎప్పి కానీ ఎవరైనా చెప్పొచ్చు. నేను ఏం చెప్పాను ఒక్క మాట లాస్ట్ సింపుల్గా గట్టిగా బొట్ట టక్ టక్ అని చెప్పేసాయి ఎవరైనా సరే. ఆరోన్ కానీ ఏమన్నాను? దేవుని మాట నీ నోట తుపాకీ గుండు, విశ్వాసముతో నీవు దానిని పేల్చిన ఎడల, నీవు దేని మీదకి పేల్చావో దాని మీదకి వెళ్ళి దానిని ఫినిష్ చేస్తుంది. అయితే సాతాను ఫినిష్ చేస్తుంది అనుకుందాం, ఒక రోగాన్ని ఫినిష్ చేస్తుంది, నీ యొక్క పనిని చేస్తుంది, లేకపోతే నీ పనిని అది నీకు జరగనిస్తుంది. అర్థమైంది అప్పుడు? ఆరోన్ అర్థమైందా? ఆరోన్ అడుగుతున్నానని మిమ్మల్ని అడగలేదు అనుకోవద్దు. మీ వెనక కూర్చున్న వారు రాకేష్ కొంచెం వెనక వెనక కూర్చున్న కనపట్లేదు, తర్వాత గడ్డం పెట్టుకుని నేను గుర్తుపట్టలేకపోతున్నాను. మీ అందరి పేర్లు, అన్ని పేర్లు తెలియవు, కొందరి పేర్లు తెలుసు. హల్లెలూయా. మీ అందరి పేర్లు తెలియదు, కొంతమంది పేర్లు తెలుసు నాకు. ఇప్పుడు ఎదురుకు వచ్చిన ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు, వన్ టూ త్రీ ఫోర్ కొన్ని పేర్లు తెలుసు నాకు. కొంచెం గ్యాప్ ఇస్తున్నా, మళ్ళీ అడుగుతా. రక్షణ నేను అడగొచ్చా? చెప్తావు ఏం చెప్పాను ఇప్పుడు చెప్పు. దేవుని మాట కొంచెం గట్టిగా గట్ మైక్ ఇస్తారా? లేదు చెప్పినా పర్లేదు, చెప్పు. దేవుని మాట నా నోట తుపాకీ గుండు, నేను విశ్వాసముతో పిలిస్తే ఏమి చెప్పానో అది జరుగుతుంది. మిమ్ములను విశ్వాస వీరులుగా చేస్తానన్నాను కదా. విశ్వాస వీరులుగా అంటే తుపాకీ వాళ్ళు వాళ్ళ సైనికులకు వారు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఆ గుండ్లు ఎలా పెట్టాలి, ఎలా తీయాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎంత స్పీడ్ కొట్టాలి, ఎలా పెట్టాలి అనే విషయాన్ని వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. మీకు అదే పని చేస్తున్నాను ఈరోజు. అర్థమైందా?
అయితే నీవు ఈ మాటను అనేక సార్లు చెప్తూనే ఉండాలి. నీ నోటను వస్తూనే ఉండాలి. వస్తూనే ఉన్నట్లయితే అప్పుడు ఏ పని కొరకే నువ్వు దాన్ని పంపిస్తావో అది చేస్తుంది. ఎందుకు? దేవుడు చెప్పాడు, నా మాటను పంపిస్తే ఆ పని చేసుకునే వస్తుంది, చేయకుండా తిరిగి రాదు, నా దగ్గర తిరిగి రాదు. అలాగే నువ్వు తుపాకీ గుండును పంపించావు, దేవుని మాటను పంపించావు, అది నువ్వు పలికినది యావత్తు జరిగించి ఆ పనిని సంపూర్తి చేస్తుంది. స్పష్టమైందా? స్పష్టమైందా? హలో, పాస్టర్కి అర్థమైందా? అర్థమైందా పాస్టర్లకి? మీకు యవనస్తులకి అర్థమైందా? ఇమాన్యుల్కి అర్థమైందా? రేపు ఈ ప్రసంగం చేయమంటే చేస్తావా? చేస్తావు, వెరీ గుడ్. నీవు ఎనోష్, ఈయన తల కింద దించుకున్నాడు. రాకేష్ నువ్వు చెప్పండి, చెప్తావా? కొంచెం గట్టిగా చెప్తాను, మంచిది. జోసెఫ్ నువ్వు నేను చెప్పిన మాటలు చెప్ప చెప్పేస్తావు చర్చిలో. రేపు మీ చర్చకు వస్తా, నువ్వే ప్రసంగం చేయమంటా. హల్లెలూయా. మీ వైఫ్ని చెప్పండి, చెప్పేస్తాను, నాకు తెలుసు, బాగా వింటుంది, నోరు పట్టుకొని. నీ భార్య పట్టుకుంటుంది, మరి నువ్వు కూడా వింటున్నావు అనుకుంటున్నా. సురేష్ నువ్వు ఒక్కొక్క అందరి పేర్లు ఇంకా పెద్దవాళ్ళకి ఎవరిని అడగను. ఈ పెద్దవాళ్ళని అందరూ మర్చిపోతుంది, మీరు నాకు కనిపించట్లేదు, దూరంగా ఉన్నారు. ఇక్కడే చూస్తున్నాను, ఇలాగే చూస్తున్నాను, నాకు కనపట్టలేదు. అర్థమవుతుంది మీకు అందరికీ? అర్థమవుతుందా? అంటే నేను ఏం చెప్తున్నానంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, దేవుడు తన మాటనిచ్చాడు. అక్కడ ఏమన్నా అంటే ఈ కొండను చూచి ఇది వెళ్ళిపోమంటే అది మీకు మాట వింటుంది. ఎందుకంటే దేవుడిచ్చిన మాట కాబట్టి. దేవుని మాట నువ్వు విశ్వాసంతో పలికితే ఇది జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు తుపాకీ వాడటం తెలుసు అంటే ఇప్పుడు మీరు వీరులు అవుతారు. వీరులు అవ్వడానికి కొద్ది నిమిషాలు ముగిస్తా. వీరులు అవ్వడానికి వారు ఏం చేస్తారంటే ప్రతి దినము కూడా ప్రాక్టీస్ చేస్తారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ప్రాక్టీస్. అంటే ఇప్పుడు కొన్ని విషయాలు నేను మీ దగ్గర కొంతమంది దగ్గర ఫోన్లు ఉంటాయి. ఫోన్లలో కూడా మీరు కొన్ని మాటలు రాసి పెట్టుకోవచ్చు. నోట్స్ అని ఉంటుంది, రాసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఒక నోట్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు ఒకటి. అక్కడి ఇది కొన్ని, ఇది నోట్స్, ఇవి వాక్యాలు ఇవి. ఇక్కడ ఏం రాసుకున్నానంటే ఫెయిత్ స్క్రిప్చర్, నేను విశ్వాసంతో పలకవలసిన మాటలు, అది ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ ఒక మాట చెప్తాను. నూట ముప్పై తొమ్ నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం ఎవరైనా తీసుకుని చదవండి. చాలా పవర్ఫుల్, ఇంగ్లీష్లో బాగుంటుంది అది, తెలుగులో ఎట్లుంది చూడాలి. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం.
ఐగుప్తులో
యెహోవా నా నా పక్షమున, ఇది మీరు ఒక్కొక్క మాట నా మిస్. యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. వాగ్దానం ఇది. ఈ మాట నేను బయటికి వెళ్తున్నాను, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఉద్యోగానికి వెళ్తున్నాను, పరీక్ష రాయడానికి వెళ్తున్నాను. నేనేమనుకుంటానంటే యెహోవా తీసుకుని నా పక్షమున కార్యమును సఫలము చేయును. మాట ఇచ్చాడు, యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును అని అనుకుంటూ నేను వెళ్తూ ఉంటాను. సాతాను అంటాడు, నువ్వు చదవలేదు, నువ్వు గుర్తురాదు, నువ్వు మర్చిపోతావు, నువ్వు పరీక్ష సరిగా రాయవు, ఇంటర్వ్యూ సరిగా మాట్లాడవు, నీకు మాట సరిగా రాదు, ఇంగ్లీష్ సరిగా రాదు, నువ్వు వాళ్ళు చెప్ప అడిగిన జవాబు చెప్పవు, లేకపోతే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు, డాక్టర్ నీకు ఏదో ఇస్తాడు, మందులు ఇస్తాడు, అవి నీకు పని చేస్తాయో పని చేయవో, నీకు ఆపరేషన్ చేస్తానంటాడు, అప్పుడు ఏం చేస్తావు అని సాతాను అబద్ధాలు నీకు చెప్తూ ఉంటాడు. అబద్ధాలను వినకుండా దేవుని దేవుని వాక్యం పేరేంటి? సత్యము. దేవుని వాక్యం పేరేంటి? సత్యము. సాతాను యొక్క ప్రతి అబద్ధాన్ని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తుంది. ఇది ఖడ్గం. హల్లెలూయా. మీకు చెప్పిన చాలా ప్రాక్టికల్గా చెప్తున్నాను, మీరు నేర్చుకోవాల్సిన విషయాలను చెప్తున్నాను. ఇది ఈ రోజుతో ఒక రేపు కూడా ఇదే చెప్తాను, మెల్లమెల్లగా చెప్తాను, పెద్ద ప్రసంగికులాగా చెప్పను. నేను మీకు ఎలా చెప్తానంటే ఒక స్కూల్లో టీచర్ చెప్పినట్టుగా చెప్తున్నాను. ఇది మీరు పట్టుకున్నట్లయితే ఒక మాట నాకు ఏం తెలుసు అంటే, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. మీ మీరు ఇక్కడ యవనస్తులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అక్కడ కూర్చున్నారు. మీ యొక్క బిడ్డల యొక్క జీవితంలో వాక్యముతో ప్రార్థన చేస్తే మీ బిడ్డల జీవితాలు చక్కగా ఉన్నత స్థితికి వస్తాయి. సమస్యలను మీరు ఎదుర్కొంటారు, వాటిని గెలుచుకుంటారు. మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీకు చెప్పిన మాట అనేకమైన వాగ్దానాలు అక్కడ మనం చూస్తున్నాము. ఇంకా కొన్ని విషయాలు మీకు చూపిస్తాను, ముందుకెళ్ళిపోదాం. అయితే ఆఖరిగా ఈ మాట ముగించి చెప్పేస్తాను. ఏంటంటే మీకు విశ్వాసం ఎలాగొస్తుందండి చెప్పమ్మా? విశ్వాసం ఎలాగొస్తుంది? అది ఎక్కడుందో తెలుసా మాట ఎవరికైనా? బై హార్ట్ అయిపో చెప్పు.
రో పాస్టర్ కాబట్టి ఆయనకు తెలుసు. రోమా పది పదిహేడు, వినుట వలన కలుగును. వినుట దేవుని వాక్యం, క్రీస్తు వాక్యము వలన కలుగును. అంటే ఇప్పుడు మీ విశ్వాసము అభివృద్ధి చెందాలంటే మీరు ఏం చేస్తుండాలి? ఏం చేస్తుండాలి? ఏం చేస్తుండాలి చెప్పండి అందరూ. ఏం చేస్తుండాలి? విశ్వాసం కలిగి ఏం చేయాలి? Speak. Aaron, speak. You can speak. Come on, speak, speak. వినాలి. Let it come out of your mouth. ఇప్పుడు నువ్వు నాకు ఈ మాట చెప్పకపోతే రేపు వెళ్ళి ప్రార్థన చేస్తావు? అట్లా ఈ మాట చెప్పి ప్రార్థన చేస్తావా? యేసు ప్రభు అట్లా ప్రార్థన చేస్తావా? నీవు సాతాన్తో మాట్లాడాలి. ఒక మాట చెప్తున్నా, సాతాన్ని ఎదిరించాలంటే నేను నోట్ల గుసగుసలాడుకుంటే కుదరదు. ఒక మాట అడుగుతాను, మీకు గుర్తు చేస్తాను. ఇప్పుడు యాకోబు పత్రిక నాలుగు ఏడు, నేను చెప్పాను మళ్ళీ చెప్తున్నాను. యాకోబు పత్రిక నాలుగు ఏడు.
కాబట్టి దేవునికి లోబడి
కాబట్టి దేవునికి మొదట ఏంటంటే లోబడి ఉండాలి.
దేవునికి లోబడి
మీరు ప్రార్థన చేసి ఆయన చెప్పిన మాటలు అన్నీ చేయాలి. లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
అపవాదిని ఎదిరించు, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును.
హలో, ఇక్కడ అపవాదిని ఎదిరించు. ఐరన్ రా, ఇట్లా నిలబడు, రా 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 రా, ఏం భయపడకు, రా ముందురా ముందురా ముందుకు రా, చెప్తా, రా ఇక్కడికి నా దగ్గర రా. ఎఫ్రాయిం నువ్వు కూడా రా, మీరిద్దరు అడుగుతాను. అతను నువ్వు అతను కొట్టడానికి రా. నువ్వు కొట్టడానికి వస్తే ఏం చేస్తావు? అతన్ని ఆప్ ఎట్లా ఆపుకుంటావు? కమ్ రా రా, మరి కొంచెం పుష్ చేయి ఇతన్ని. పట్టుకుంటావా? మరి ఏం చేస్తావు? చెయ్యయ్యా, రా నువ్వు కొంచెం రా కొంచెం. ఒక్కతను అన్నాడు, అరే నువ్వు నీ ఏదో అన్నాడు, నువ్వేంటా నీ అంటావా లేదా? అంటావా లేదా? లేదా నోరు మూసుకుని వెళ్ళిపోతావా? నేను ఎందుకు చెప్తున్నా అంటే, నో క్వైట్, దేవుని సందులో నెమ్మదిగా ఉండొద్దు. అక్కడ మనకు మాట ఉంది, we must be violent. అక్కడ వైలెంట్ అంటే ఎఫ్రాయిం వెళ్ళిపోయాడు అప్పుడే చెప్పకుండానే, చెప్పలేమన్నా నేను. దేవునికి దేవుడు ఇచ్చినటువంటి అధికారాన్ని ఆధిపత్యము చలాయించాలి. మీలో ఎవరు మెల్లగా వెళ్ళి పని చేయమని, లేదా కూలోడు పని చేస్తుంటే మెల్ల పని చేయి బాబు కొంచెం అంటావా? పని చేయి, కూర్చో, నెగులు పని చేయి. మన సురేష్ నీ దగ్గర మనుషులు పని చేస్తారా? ఎట్లా చెప్తాను? చెప్తావా కొంచెం గట్టిగా, లేకపోతే కొంచెం పని చేయవా మెల్లగా పని చేస్తావా అట్లా చెప్తావా?
గట్టిగా ఆర్డర్ ఇస్తాం మనం, అవునా కదా? సాతానును ఎదురించుడి అంటే నోరు విప్పి దేవుని మాటను పలకాలి. అప్పుడే అది తుపాకీ వలె గుండు వలె వెళ్తుంది. హల్లెలూయా. కూర్చోండి ఇప్పుడు. దేవుని స్తోత్రం. మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు తృప్తి కలిగే వరకు, మీకు అర్థమైందో లేదో, తృప్తి వరకు మీరు విడిచిపెట్టను. తృప్తి కలగాలి. నేను యవనస్తులు, మీరు ఆర్డినరీ. ఒక మాట నాతో చూడండి, just look at me everybody, అందరూ చూడండి నా పక్కన. You are, ఇంగ్లీష్లో చెప్తున్నా, you are not ordinary. మీరు సాధారణమైన వారు కాదు. Say I'm not ordinary. చెప్పు, అందరూ చెప్పండి, చెప్పండి నోటితో, I'm not ordinary. You also, I'm not ordinary. I చూసారా ఇక్కడ ఇట్లా వస్తుంది సౌండ్ అంటే. మరి చెప్పండి, I'm not. అప్పుడు వచ్చింది కదా. హల్లెలూయా. మీరు చెప్తేనే కానీ జరగదు అది. I'm not ordinary అంటే నేను సాధారణమైన మనిషిని కాదు, దేవుడు కలిగినటువంటి, దేవుని శక్తి కలిగినటువంటి మనిషిని. నాకు అసాధ్యమైనది ఏది లేదు. నేను సాధించ come let's we have to finish this. నేను సాధి సార్ ఫిల్మ్ నన్ను రాని కొంచెం మిమ్మల్ని ఒకసారి కదిలిస్తాడు. ఈరోజు ఈ మాట పట్టుకుని వెళ్ళాలి. మీరు ఓడి ఓడిపోవడానికి సైనికులుగా లేరు, మీరు వీరులు, విశ్వాస వీరులు. అయితే విశ్వాస వీరులు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి, ప్రార్థన చేయాలి, వాక్యం పట్టుకోవాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యంను కంటిదా పెట్టుకోవాలి. మీకు ఇవ్వబడినటువంటి ఆ యొక్క వాగ్దానాలు మీ నోటిలో ఉండాలి, నోటి నుంచి విడిచిపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు సాధించది లేనే లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ మాటతోనే మేము పంపిస్తాను. మీరు రేపు అడుగుతాం, నేను పేరు పెట్టి ఒక్కొక్కరు లేచి అడుగుతా. రేపు రేపు ఒక్కొక్కరిని చూపించి నిన్ను అడుగుతా, చేసినవేమని ఇంటికి వెళ్ళి నువ్వు ఏదో మాటతో సాతానుతో మాట్లాడాలి. అర్థమైందా? నువ్వేదో ఏదో విషయంలో నువ్వు ఏది దేని కొరకైతే విజయం పొందాలనుకుంటున్నావో దాని సాతానా నీకు అధికారం లేదు, అధికారం నాది, దేవుడు ఇచ్చాడు నాకు. ఆ అధికారం బట్టి నేను నిన్ను సాధిస్తాను, నిన్ను ఓడిస్తాను. నేను ఏమీ జరగలేదు, ఏమనలేదు, చెప్పే పని మాత్రం ప్రతిరోజు చేయాలి. రాత్రి చేయండి, పొద్దున లేచి చేయండి. వచ్చిన అడుగుతాను, చేసినావా, ఏమి అడిగినావో నేను చెప్తాను, నేను అడుగుతాను. మీరు నాకు మీరు చెప్పాలి రేపు, ఓకేనా? ఓకే,
లేచి నిలబడదాం, నిలబడదామా?
నిలబడదాం, నిలబడదాం.
ఓకే.
కూర్చుంటే ఏం జరగవు ఇవి.
నోరు తెరిచి ఏం చేయాలంట? పలకాలంట కదా. ఏం ఏం చేయాలా? పక్క వారితో చెప్పండి ఒకసారి, పలకాలి అని చెప్పండి. పక్క వారితో చూసి పలకండి ఒకసారి. పలకాలి అని చెప్పండి. నేను పాడతానని చెప్పండి. నేను పాడతాను, నేను పాడతాను, నేను పలుకుతాను, విశ్వాసముతో మాట్లాడతాను, కొండతో మాట్లాడుతున్నాను. నేను సాధించలేనిది లేనే లేదు, జయించలేనిది లేనే లేదు, అసాధ్యమైనది విజయం ఎప్పుడు. ఓ నేను సాధించలేనిది లేనే లేదు, జయించలేనిది లేనే లేదు, అసాధ్యమైనది లేనే లేదు, విజయం ఎప్పుడు. ఎన్ని ఇక్కట్లు నాకెదురైనను, జలములు నా పైకి లేచినను, ఎన్ని ఇక్కట్లు నాకెదురైనను, జనములు నా పైకి లేచినను, సంఖ్యలు నన్ను బిగదీసినను, శత్రు గోడలు అడ్డుగా నిలచినను, సంఖ్యలు నన్ను బిగదీసినను, అడ్డుగా. చెప్పాలా? నేను సాధించలేదు, నేను సాధించలేనిదే, ఓ జయించలేనిది, అసాధ్యమైనది విజయం ఎప్పుడు. రోషంగా నేను సాధించలేనిది, ఓ జయించలేనిది, అసాధ్యమైనది విజయం ఎప్పుడు. ఏ ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, యేసు తోడుండగా. ఓ ఏ చింత లేదు, ఏ నష్టం లేదు, ప్రభువే మనకుండగా. ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, యేసు తోడుండగా. ఓ ఏ చింత లేదు, ఏ నష్టం లేదు, ప్రభువే మనకుండగా. దిగులేలా, దిగులేలా ఓ సోదరా, ప్రభువే. నోరు తెరిచి పాడాలా. ఓ భయమేలా, ప్రభువే మనకుండగా. హల్లెలూయా, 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 ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఎర్ర సంద్రం ఎదురొచ్చిన, ఎర్ర సంద్రం ఎదురొచ్చిన, యెరికో గోడలు అడ్డొచ్చిన, సాతానే శోధించిన, శత్రువులే శాసించిన, ఎర్ర సంద్రం ఎదురొచ్చిన, యెరికో గోడలు అడ్డొచ్చిన, సాతానే శోధించిన, శత్రువులే శాసించిన, పడకు భయపడకు బలవంతుడు నీకుండగా, ఓ నీకు మరి నాకు ఇమ్మానుయేలుండగా. మరొకసారి పడకు భయపడకు బలవంతుడు నీకుండగా, నీకు మరి నాకు ఇమ్మానుయేలుండగా. దిగులేలా ఓ సోదరా, ప్రభువే మనకుండగా, భయమేలా ఓ సోదరే, ఏ ప్రభువే మనకుండగా, దిగులేలా దిగులేలా మనకుండగా, వేలా యేసే మనకుండగా, నేను సాధించలేనిదే లేదు, జయించలేనిదే లేదు, అసాధ్యమైనది లేనే లేదు, విజయం ఎప్పుడు ఓ నేను సాధించలేనిదే, ఆ జయించలేనిదే, అసాధ్యమైనదే, విజయం ఎప్పుడు. మరొకసారి నేను సాధించలేనిదే, చప్పట్లు కొట్టాలా, జయించలేనిదే లేదు, అసాధ్యమైనదే, విజయం ఎప్పుడు. మరొకసారి నేను సాధించలేనిదే, జయించలేనిదే, అసాధ్యమైనది లేనే లేదు, విజయం ఎప్పుడు, విజయం ఎప్పుడు, ఆ విజయం ఎప్పుడు నాదే. హల్లెలూయా.
హల్లెలూయా. హలో.
హల్లెలూయా. ఒక మాట, ఈ మాట పట్టుకోవాలి మీరు. దేవుని మాట చెప్పండి నాతోటి. దేవుని మాట దేవుని నోట ఎంత బలమైనదో దేవుని మాట నా నోట అంతే బలమైనది. పట్టుకోండి మళ్ళా.
ఆమేన్.
దేవుని మాట
దేవుని మాట దేవుని నోటిలో బలమైనదో
దేవుని నోట ఎంత బలమైనదో దేవుని మాట నా నోట అంతే బలమైనది.
దేవుని మాట నా నోట అంతే బలమైనది.
నాకు అసాధ్యమైనది ఏది లేదు.
నాకు అసాధ్యమైనది ఏది లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒప్పుకుంటారా? గొప్ప కార్యాలు చేస్తారా దేని కొరకు? దేవుడిచ్చిన మాటలు ఇవి. నేను పోనీ ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, నా సొంత మాటలు ఏమైనా చెప్పాను లేకపోతే దేవుని మాటలే చెప్పానా మీకు? దేవుడిచ్చిన వాగ్దానం. అయితే ఈ బైబిల్ గ్రంథాలు ఎన్ని విషయాలు ఉన్నాయంటే చాలా ఉంటాయి. నాకు దీంట్లో ఇంతే తెలుసు, అంతా తెలియదు. నేను నేర్చుకుంటున్నాను, మీరు నేర్చుకోవాలి. నాకంటే మీరు ఎక్కువ నేర్చుకోవాలి. నాకంటే మీరు ఎక్కువ నేర్చుకుని వాగ్దానాలను పట్టుకొని ఏం చేయాలంటే, మీకు నిజంగా చెప్తున్నాను, ఈ వాగ్దానం రాయగలిగే వారు చిన్న పేపర్స్ మీద రాసుకుని దగ్గరుంచుకుని కంఠతా పెట్టాలి. అప్పుడు అది మీ నోట ఉంటుంది. అప్పుడు మీరు దేవుని మాట నా నోట బలమైంది. హల్లెలూయా. గొప్ప అస్త్రము, గొప్ప ఖడ్గము దేవుని మాట నా నోట అంత గొప్పది. నేను పలికితే సరిపోతుంది, పలికితే సరిపోతుంది. పలకకపోతే ఏమీ లాభం లేదు. ఆ మాట ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ కూడా ఉండొచ్చు, నీ నోటే ఉండొచ్చు, నీకు అన్ని కంటతావచ్చు. అయితే నేను చెప్పట్లేదు. మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన చేసేటప్పుడు ప్రభా ఈ సమస్య తీసే, ప్రభా నాకు సాయం చే చెయ్యి. ప్రార్థన చేయొద్దంటలేదు, అడుగు. అయితే సమస్యతో మాట్లాడు. సమస్యతో ఎట్లా మాట్లాడాలి? ఈ సమస్య, ఈ ఆర్థిక పరిస్థితి, నీవు నాకు ఉండవు, నా దేవుడు నాకు అధికారం ఇచ్చాడు, నాకు నేను అప్పులలో ఉండను, నేను అప్పులను తీర్చివేస్తాను, అప్పులలో జీవించను, అది తీర్చివేస్తాను.
ఆమేన్.
దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, నాకు అసాధ్యమైనది ఏది ఉండదు. దేవుడు నాకు మాట ఇచ్చాడు కాబట్టి నేను అప్పులలో జీవించను, రోగములతో జీవించను, బాధలతో జీవించను, కష్టాలతో జీవించను. నాకు సమస్యలు ఉన్నాయి, వాటిని నేను ఎదుర్కొంటాను, దేవుని మాటతో ఎదుర్కొంటాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. నేను ప్రార్థన చేసి ముగిస్తాను. రబహతర సఖిత కిరబహనమ. ఈ మాట మీ హృదయంలో, ఈ ఉండాలి ఈరోజు రాత్రి.
సాధ్యమే,
రేమే ఖెతే కీరబ హషమమ రబ హత్రెసె కీరమహ ఉరబ హసద్రియ మేరియా ఉరబ శక్రబ ఓ యబర శరణ్ సింగ్ it ఉరబ.
సాధ్యమే, సాధ్యమే, యేసుకు సమస్తము సాధ్యమే, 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 నా ప్రియునికి సమస్తము సాధ్యమే, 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 నా యేసుకు సమస్తము. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోనే జీవమును నింపుటకు నీ జీవితాన్ని ధారపోసితివే. నేను నేను ఎన్ని యుగాలైనా మారదు, ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. చివరిసారిగా ఒక్కసారి చేతులెత్తి సాధ్యమే, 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 నా యేసుకు సమస్తము సాధ్యమే, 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 నా ప్రియునికి సమస్తము.
హల్లెలూయా.
ప్రభువా, నీకు సమస్తము సాధ్యము. అయితే మాతో ఏమి చెప్పావంటే, ఆవ గింజంత విశ్వాసం ఉంటే మీకు అసాధ్యమనేది ఏది ఉండదు. ఈ కొండను చూచి అది పొమ్మంటే పోతుంది. ప్రభువా, నీ వాక్యము సత్యము. ఈ సమస్యను చూచి అది పోవాలంటే అది పోవలసిందే. ఇది నీ వాక్యము సత్యము. అది రెండంచులుగా గల ఖడ్గము కంటే పదునైనది. బహతర సకరబహ. నీకే స్తోత్రము తండ్రి, సర్వోన్నతుడానికి స్తోత్రము, సర్వాధికారికి స్తోత్రం స్తోత్రము. ఈ వాక్యమును నీ యొక్క బిడ్డల హృదయంలో మీరు స్థిరపరచండి. వారు ఈ వాక్యమును వాడి, ఈ ఖడ్గమును వాడి సాతానును ఎదిరించి వారిని తునకలు తునకలుగా నరుకున్నట్లుగా ఆ వాక్యం నోట్లో పెట్టుము తండ్రి. హల్లెలూయా ప్రభా. ఈ వాక్యముతో జీవించి విశ్వాసవీరులుగా ఈ సంఘాన్ని, మా సంఘంలో ఉన్న వారిని, ప్రతి ఒక్కరిని, పాస్టర్లను, పెద్దలను, చిన్నవారిని, చిన్న బిడ్డలను, వృద్ధులను మీరు దీవించి మీరు మహిమ పొందుకోవాలని ప్రభా. మళ్ళా రేపు ఉదయకాలం మీ సన్నిధికి వచ్చి మీ వాక్యం మిమ్మల్ని స్తుతించి ఆరాధించి, వీర్నపల్లిలోను అలాగే ఇక్కడ కూడా స్తుతించి ఆరాధించి వాక్యము ద్వారా బలపడడానికి మాకు సహాయం దయచేయాలని మరి మా ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి దేవుని యొక్క ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మక నిరంతర సహవాసము మనం ఆయన ప్రేమించే బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. దేవుడు దీవించునుగాక. ఆమేన్.